Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శ్రీరామనవమి స్పెషల్ రెండు రకాల ప్రసాదాలు అండి. అవి ఏంటంటే పానకం అండ్ వడపప్పు అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడగాలండి. ఈ విధంగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులోనే శుభ్రమైన వాటర్ వేసుకొని గంట లేదా 2 గంటల వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇందులోనే తురిమిన బెల్లాన్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ నేను ఇక్కడ సన్న సాల్ట్ వేసుకున్నానండి. ఇక్కడ కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా తులసి ఆకులు కూడా వేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పు చక్కగా నానింది కదా, చూడండి పలుకులు పలుకులుగా అయ్యింది. ఇలా 2 గంటలు నానబెట్టుకున్నాక ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఒక్క చుక్క వాటర్ లేకుండా తీసేయాలండి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటే వడపప్పు రెడీ అవుతుందండి. శ్రీరామనవమికి చలిమిడి కూడా చేస్తారండి. నేనైతే ఇక్కడ రెండే ప్రసాదాల రెసిపీస్ చూపిస్తున్నాను. ఇంతేనండి, వడపప్పు రెడీ అయింది. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, పానకంలో బెల్లం మొత్తం కరిగింది కదా, ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో తులసి ఆకులు కూడా వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ తులసి ఆకులు కొద్దిగా డస్ట్ బాగుంది కాబట్టి నేను వేయలేకపోయాను. సో మీరు ఉంటే వేసుకోండి. ఇంతేనండి, 2 రకాల శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు రెడీ. ఇలా పాకం చేసుకొని తీసుకుంటే ఒంటికి కూడా చాలా మంచిదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం చేసుకున్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.